శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతు, వైశాఖ మాసం, బహుళపక్షం, సోమవారం, ఇరవై ఏడు మే రెండు వేల ఇరవై నాలుగు, చవితి సాయంత్రం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, పూర్వాషాఢ నక్షత్రం ఉదయం పది గంటల పదమూడు నిమిషాల వరకు, వర్జం సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాల నుండి నాలుగు గంటల ఏడు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి తొమ్మిదిన్నర వరకు, సాయంత్రం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: గణపతి స్తోత్రం చదవండి. గరికతో స్వామివారికి అర్చన చెయ్యండి. సిద్ధగంధం, సుమంగళి పసుపు జలాలతో అభిషేకం జరిపించండి. ఉండ్రాళ్లను స్వామివారికి నివేదించండి. జిల్లేడు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. swathi herbals శ్రీశైలం వారి తెల్ల జిల్లేడు గణపతి. mesharasi. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. కొత్త మిత్రులతో పరిచయాలు ఏర్పడతాయి. స్వల్ప ధనలాభ సూచన. vrushabharasi. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండటం మంచిది. పాత మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. మిథున రాశి. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. బంధువుల ద్వారా విలువైన సమాచారం అందుకుంటారు. సంగీతంపై ఆసక్తి కలిగి ఉంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. karkataka రాశి. మిత్రుల సలహాలు తీసుకుంటారు. రుణాలు కొంతవరకు తీరుస్తారు. వివాదాలకు దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. సింహరాశి. జీవిత భాగస్వామితో ఏర్పడిన విభేదాలు పరిష్కారమవుతాయి. ముఖ్యమైన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. నూతన విద్యలపై ఆసక్తి కలిగి ఉంటారు.
కన్యారాశి. పనులలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. వస్తు లాభాలు పొందుతారు. మిత్రులను కలిసి సంతోషంగా గడుపుతారు. తులారాశి. సోదరుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. దూర ప్రయాణాలలో నూతన మిత్రులతో పరిచయాలు ఏర్పడతాయి. వృశ్చిక రాశి. మీరు అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. సన్నిహితులు, మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమవుతాయి. ఊహించని అవకాశాలు లభిస్తాయి. danussu రాశి. ఆశ్చర్యకరమైన సంఘటనలు జరుగుతాయి. జీవిత భాగస్వామితో ఏర్పడిన విభేదాలు పరిష్కారమవుతాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. makara రాశి. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. అనుకోని విధంగా ఆర్థిక సహాయం పొందుతారు. సోదరుల నుండి శుభవార్తలు వింటారు. సాంకేతిక విద్యలపై ఆసక్తి చూపుతారు. కుంభరాశి. అనుకోని అతిథుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. వైద్య విద్యలో రాణిస్తారు. పోటీ పరీక్షల్లో పాల్గొంటారు. meenarasi. కొత్త పనులు చేయాలన్న మంచి ఆలోచన చేస్తారు. ప్రకటన వ్యాపార అభివృద్ధికి కారణమవుతుంది. అయిన వాళ్లతో అన్ని విషయాలను చర్చించవద్దు.